జులై 30 ప్రముఖ నటుడు సోనూ సూద్ పుట్టినరోజు. సోషల్ మీడియా వేదికగా సోనూ సూద్కు అభినందనలు సెలబ్రిటీల నుంచి విషెస్ వెల్లువెత్తుతున్నాయి. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆయన సామాజిక సేవ ద్వారా ప్రజలకు మరింత దగ్గరయ్యారు. ఏటా కోట్లాది డబ్బును సామాజిక కార్యక్రమాలకు వినియోగిస్తున్నారు సోనూ. సోనూ సూద్ ద్వారా సాయం పొందిన వారు చాలా మంది ఉన్నారు. కష్టాల్లో ఉన్నవారికి లేదనకుండా సాయం చేస్తారు సోనూ సూద్. ఇక కోవిడ్ సమయంలో చాలా మందికి సహాయం చేశాడు. సోనూ సూద్ తన చారిటీ ద్వారా చాలా మందికి సహాయం అందించారు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. సోనూ సూద్ మొత్తం ఆస్తులు 140 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. సోనూ సూద్కు సినిమాలు, బ్రాండ్ ప్రమోషన్లను, అలాగే అతను నడుపుతున్న హోటళ్ల నుంచి భారీగా సంపాదిస్తున్నారు. వచ్చే ఆదాయంలో కొంత మంచి పనులకు వినియోగిస్తున్నారు. సోనూ సూద్కి కార్లపై పెద్దగా వ్యామోహం లేదు. ఆయన దగ్గర Porsche Panamera, Benz ML class కార్లున్నాయి. మిగిలినవి చిన్న కార్లు. అలాగే సోనూ సూద్కు సొంత నిర్మాణ సంస్థ కూడా ఉంది. వీటితో పాటు ముంబైలో పెద్ద ఇళ్లు, సొంత రెస్టారెంట్ కూడా ఉంది. సోనూ సూద్ ఒక్కో సినిమాకు 2 నుంచి 5 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటారు. ఈ మధ్యకాలంలో విలన్ పాత్రలను అంగీకరించడం లేదు. దాంతో ఆయనకు పెద్దగా సినిమా ఆఫర్లు రావటం లేదని తెలుస్తోంది. 1999లో సోనూ సూద్ కల్గర్ సినిమాతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2009లో విడుదలైన అరుంధతి సినిమా ఆయన క్రేజ్ను పెంచేసింది. తెలుగు, హిందీ, కన్నడ భాషల్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలలో నటించారు సోనూ సూద్.